ఇప్పుడున్న నారాయణవనానికి వెళ్ళండి, అక్కడ ముందుగా శ్రీదేవికి తాళి కడతారు, భూదేవికి తాళి కడతారు, మూడో తాళిబొట్టుని పద్మావతి అమ్మవారికి కడతారు. కళ్యాణం అంటే నారాయణవనంలో జరిగే కళ్యాణం ఇంకెక్కడ కూడా మూడు తాళిబొట్లతో జరగటం అనేటువంటిది అక్కడ ఉండదు. మాంగళ్య పూజ చేస్తారు, శ్రీ సూక్తం చదువుతారు. శ్రీ సూక్తంతో చదివినటువంటి దాన్ని ముందు శ్రీదేవి అమ్మవారికి, ఆవిడేమో పసుపు పచ్చ చీర కట్టుకుంటుంది, భూమాదేవి ఆకుపచ్చ చీర కట్టుకుంటుంది, పద్మావతీదేవి ఏమో నీళ్ళ వస్త్రం కట్టుకుని ఉంటుంది. ఆ తల్లికి మెడబంధనం కూడా చేస్తారు, మూడు తాళిబొట్లు కడతారు. ఎందుకని? ఆ శ్రీదేవి ఎవరో కాదు, ఈ భూదేవి ఎవరో కాదు, ఆవిడ పద్మావతీదేవి. మరి ఒకే పద్మావతీదేవి అయితే రాఘవత్వే అభవత్ సీత రుక్మిణీ కృష్ణ జన్మని అన్యేషు జావతారేషు విష్ణోహ ఏషా అనపాయిని. విష్ణువుకి అనపాయినైనటువంటి ఈవిడ ఆయన రాముడుగా వస్తే సీతామహాలక్ష్మి అయింది, రుక్మిణి మహాలక్ష్మి అయింది ద్వాపరయుగంలో కృష్ణ పరమాత్మ వివాహం చేసుకున్నప్పుడు. మరి